హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ భర్తకు బుద్ధి వచ్చేలా చేసిన భార్య పార్ట్ 2. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను ఏవైతే వీడియోస్ పెడతానో వాటి యొక్క నోటిఫికేషన్స్ మీకు త్వరగా వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో మన స్టోరీ ఎలా అనిపిస్తుందో కామెంట్ చేస్తూ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. విక్కీ కష్టంగానే ఆమెని పుట్టింటికి పంపడానికి ఒప్పుకోవడంతో వినీల వాళ్ళ అమ్మా నాన్నలతో కలిసి పుట్టింటికి వెళ్ళిపోతుంది. వినీల వాళ్ళది కూడా అదే ఊరు కావడంతో విక్కీ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఆఫీస్లో వర్క్ చేసుకున్న ఈవినింగ్ అవగానే ఇంటికి రాకుండా నేరుగా వినీల పుట్టింటికి వెళ్ళి భార్యతో సరదాగా గడిపేవాడు. విక్కీకి తన మీద ఉన్న ప్రేమ చూసి వినీల మురిసిపోయేది. వినీల పేరెంట్స్ కూడా అల్లుడు కూతురు మీద చూపించే ప్రేమకి ఎంతో ఆనందపడిపోతూ ఇంత మంచి అల్లుడు మనకి దొరకడం మన అదృష్టం అనుకుంటారు. అలా మరో 4 నెలలు గడిచిపోతాయి. ఒకరోజు మధ్యాహ్నం వినీలాకి నొప్పులు రావడం, తన పేరెంట్స్ వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లడం, వినీలాకి డెలివరీ అయ్యి విక్కీ వినీల ప్రేమకి గుర్తుగా పండంటి మగబిడ్డ పుట్టడం అన్నీ త్వర త్వరగా జరిగిపోతాయి. వినీలాని హాస్పిటల్కి తీసుకెళ్లారు అని తెలిసిన విక్కీ అతని పేరెంట్స్ కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. అందరూ పుట్టిన బాబును చూసి ఎంతో సంతోషంగా బాబుని ఎత్తుకుని ముద్దు చేస్తారు. విక్కీ వినీలాల ఆనందం అయితే చెప్పనవసరం లేదు. ఇద్దరూ బాబుని ముద్దులతో ముంచేస్తారు. నార్మల్ డెలివరీ కావడంతో అలా వన్ డే హాస్పిటల్లో ఉండి నెక్స్ట్ డే డిశ్చార్జ్ అయ్యి వినీల వాళ్ళింటికి వెళ్తుంది. వినీల పేరెంట్స్ తనని తన బాబుని ఎంతో బాగా చూసుకునేవారు. అలా ఒక 3 నెలలు పుట్టింట్లో ఉండి తరువాత విక్కీ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చిన వినీలాని బాబుని విక్కీ పేరెంట్స్ ఎంతో ప్రేమగా చూసేవారు. విక్కీ అయితే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే వరకు బాబుతో ఆడి ఆఫీస్ టైం అవుతుంది అనగా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయి వెళ్ళేవాడు. ఎందుకంత హడావిడి, ఆఫీస్ మనదే కదా, కాస్త ఆలస్యమైతే ఏంటి అని తన పేరెంట్స్ అడిగితే, ఆఫీస్ మనదే అయినా సరే మనమే టైంకి కరెక్ట్గా వెళ్ళకపోతే వర్కర్స్ ఎలా టైంకి వస్తారు, అందుకే నేను టైంకి వెళ్ళాలి అని చెప్పి భార్యకి బాబుకి బాయ్ చెప్పి ఆఫీస్కి వెళ్తుండేవాడు. అలా ఇంకో సంవత్సరం గడిచింది. విక్కీ బిజినెస్ మంచి పొజిషన్లో ఉంది. అందుకే బెంగళూరులో కూడా కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తాడు. అక్కడ అతని బిజినెస్ చాలా బాగా జరుగుతుండడంతో అతని కంపెనీ వర్క్ కోసం వినీల అండ్ బాబుని తీసుకుని బెంగళూరు వెళ్ళాలి అనుకుంటాడు.
తమతో పాటు తన పేరెంట్స్ని కూడా రమ్మంటే వాళ్ళు ఉన్న ఇంటిని వదిలి రాలేము, మీరు వెళ్ళేసి అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉండండి అని చెప్పి పంపుతారు. విక్కీ వినీల ఇద్దరూ కూడా పేరెంట్స్ని ఇబ్బంది పెట్టలేక ఓకేమా జాగ్రత్త, మీకేం అవసరం ఉన్నా మాకు కాల్ చేయడం మర్చిపోవద్దు అని ఎన్నో జాగ్రత్తలు చెప్పి బాబుతో కలిసి బెంగళూరు వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళాక అన్ని సౌకర్యాలు ఉన్న మంచి ఇల్లు తీసుకుని విక్కీ వినీలాలు బాబుతో సంతోషంగా జీవనం సాగిస్తూ ఉంటారు. బెంగళూరులో విక్కీ బిజినెస్ చాలా బాగా నడుస్తుంది. విక్కీ కొంచెం వర్క్లో బిజీ అయిపోయాడు. కొత్తగా స్టార్ట్ చేసిన బ్రాంచ్ కావడంతో వర్క్ ఎక్కువయ్యి అతను క్రమేపీ వినీలాతో టైం స్పెండ్ చేయడం కూడా తగ్గిపోయింది. విక్కీ తనతో టైం స్పెండ్ చేయలేకపోయినా కూడా వినీల ఆఫీస్లో బిజీలే అని విక్కీని అర్థం చేసుకుని ఏమీ అనేది కాదు. విక్కీని బయటికి తీసుకెళ్ళండి అని కానీ, నాతో బాబుతో టైం స్పెండ్ అని కానీ ఎప్పుడూ అడిగేది కాదు, గొడవ పడేది కాదు. అర్థం చేసుకుని అన్నిటికీ సర్దుకుపోతూ ఉండేది. విక్కీ ఎంత కష్టపడేది మా కోసమే కదా అని, మా కోసం ఎంత స్ట్రెస్ తీసుకుంటున్నాడో మా బంగారం అని మనసులోనే విక్కీని మెచ్చుకునేది వినీల. అలా కాలం గిర్రున తిరిగి మరో 2 ఏళ్లు గడిచిపోయాయి. ఒకరోజు విక్కీ పేరెంట్స్ కాల్ చేసి వాళ్ళ బంధువుల ఇంట్లో ఫంక్షన్ ఉంది, మీరు తప్పకుండా రావాలి, వాళ్ళ దగ్గర బంధువులు, సో రాకుంటే బాగుండదు కాబట్టి వీలు చేసుకుని వచ్చిపోండి అని చెప్తారు వినీలాతో. వినీల ఈవినింగ్ ఇంటికి వచ్చిన విక్కీతో అత్తామామలు చెప్పిన మాటల్ని వివరంగా చెప్తుంది. అప్పుడు విక్కీ, అయ్యో విన్నీ, నాకు న్యూ ప్రాజెక్ట్స్ వచ్చున్నాయి, నేను ప్రజెంట్ చాలా బిజీరా, ఆ ప్రాజెక్ట్స్ ఇన్ టైంలో కంప్లీట్ చేయకుంటే మన కంపెనీ గుడ్విల్ మొత్తం దెబ్బతింటుంది, అందుకే నేను రాలేను బుజ్జి, అమ్మా నాన్నలకి నేను రాలేనని చెప్తాను కానీ నువ్వు బాబు వెళ్ళాలనుకుంటే వెళ్ళిరండి అని చెప్తాడు. భర్త మాటలు అన్నీ విన్న వినీల భర్త తోడు లేకుండా వెళ్ళడం ఇష్టం లేకున్నా సరే కంపెనీలో అతనికి ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి అనేసరికి ఇంకేం మాట్లాడలేక సరే మీ ఇష్టం, ఒకసారి మీరు అత్తమ్మ వాళ్ళతో మాట్లాడండి అని చెప్తుంది. విక్కీ వినీల తన మాటలు విని ఒప్పుకున్నందుకు హ్యాపీగా వినీలాని హగ్ చేసుకుని, thank you Vinny, thank you so much Bujji, నువ్వు నన్ను ఎప్పుడూ చాలా బాగా అర్థం చేసుకుంటావు, I'm so lucky, నీలాంటి అందమైన అర్థం చేసుకునే భార్య దొరికినందుకు అంటాడు ఆమె బుగ్గ మీద ముద్దులు పెడుతూ. విక్కీ మాటలకి చేష్టలకి వినీల చిన్నగా నవ్వుతూనే ఇవన్నీ మళ్ళీ చేద్దురు గాని ముందు మీరు కాల్ చేయండి అంటూ తన ఫోన్ తీసి విక్కీ పేరెంట్స్కి కాల్ చేసి విక్కీకి ఇస్తుంది. విక్కీ వినీలాని పట్టుకునే అమ్మా నాన్నలకి తను చాలా బిజీ అని, తను రాలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దు అని వినీలా బాబుని పంపిస్తాను అని చెప్తాడు. విక్కీ పేరెంట్స్ చేసేదేమీ లేక, ఎప్పుడు నీకు నీ ఆఫీస్ గోలే, ఇంకేం పట్టదు, సరేలే కోడల్ని మనవడిని అయినా ముందుగా పంపు, నేను ఏదో ఒకటి చెప్తాలే వాళ్ళకి అంటూ కాల్ కట్ చేస్తారు. కాల్ పెట్టేశాక విక్కీ వినీలాని ముద్దుల్లో ముంచేస్తూ, బాబు ఎక్కడోయ్ కనిపించట్లేదు అంటాడు. ఆ మాటకి వినీల బయట గార్డెన్లో పక్కింటి బాబుతో ఆడుకుంటున్నాడు అని చెప్తుంది. అప్పుడు విక్కీ, ఓ అంటే ఇప్పుడు ఇంట్లో నువ్వు నేను మాత్రమే ఉన్నామన్నమాట, సో ఇప్పుడు బాబు కూడా లేడు కాబట్టి నిన్ను నేను ఏదైనా చేసుకోవచ్చు అంటూ వినీల వైపు కొంటెగా చూస్తూ అతని చేతితో ఆమె మొహాన్ని తడుముతూ మెల్లిగా చేతిని కిందకి దించుతూ నడుము వరకు పోనిచ్చి నడుమును మెల్లిగా ప్రెస్ చేస్తాడు. దాంతో వినీల విక్కీ చేతిపై చెయ్యేసి ఆపుతూ, హలో సార్, మీరు ఈ పనులకి కాస్త బ్రేక్ వేస్తే మంచిది, నాకు అవతల చాలా పనులున్నాయి, బాబు వచ్చేలోపు వాడి స్నానానికి వేడినీళ్ళు రెడీ చేయాలి, తరువాత డిన్నర్ ప్రిపేర్ చేయాలి, సో మీరు కాస్త నన్ను వదిలితే నేనెళ్ళి నా పనులు చూసుకుంటాను అంటూ విక్కీ చేతిని తీసేయాలని చూస్తుంది. అయినా విక్కీ వదలకుండా, అబ్బా విన్ని, ఆ పనులన్నీ ఎప్పుడూ ఉండేవేగా, ఎప్పుడు బాబు ఇల్లు పనులే కాదు, అప్పుడప్పుడు కాస్త నన్ను కూడా పట్టించుకోవే అంటూ ఆమె నడుముపై ఉన్న చేతిని ఇంకొంచెం గట్టిగా నొక్కుతూ మరో చేత్తో ఆమె తలని పట్టుకుని తన వైపు లాక్కుని అతని పెదవులతో ఆమె పెదవుల్ని ముడివేస్తాడు. అలా 5 నిమిషాలు గడిచాక విన్ని ఊపిరాడక విక్కీని వెనక్కి నెట్టేసి, అబ్బా ఏంటండి మీరు వేలాపాలా లేకుండా ఈ అల్లరి వేషాలు వదలండి, బాబు వచ్చే టైం అయింది, వాడు కనుక ఇలా మనల్ని చూశాడంటే ఎంత చండాలంగా ఉంటుంది, మీకు మరీ ఈ మధ్య అస్సలు సిగ్గు లేకుండా పోతుంది, ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ మీ అల్లరి స్టార్ట్ చేస్తున్నారు అంటూ విక్కీని వదిలించుకుని అక్కడ నుండి రాబోతుంది. ఆ మాటలు విని, అబ్బా విన్ని, నీకు అసలు రొమాంటిక్ సెన్సే లేదే బాబు, ఎప్పుడు చూడు మంచి మూడ్లో డిస్టర్బ్ చేసి ఇలా దూరం తోసేసి పోతావు, పాపం నా మొగుడు ముచ్చట పడుతున్నాడు, నా మొగుడికి కావాల్సినవి ఏవో ఇచ్చేసి వెళ్దాం అని లేనే లేదు నీకు, ఛ అసలు నీకు మనసే లేదు పోవే అంటాడు విక్కీ మూతి ముడుస్తూ. ఆ మాటలకి వినీల నవ్వేస్తూ, నా మొగుడు సంగతి నాకు బాగా తెలుసు గనకే ఇప్పుడు నా మొగుడికి కావాల్సినవి ఇస్తూ కూర్చుంటే రాత్రైనా నా మొగుడు నన్ను వదలడని అవతల ఇంకేం పనులు చేయలేను అనే వెళ్తున్నా అంటుంది ఆ రూమ్ నుండి వెళ్ళిపోతూ.
వెళ్తున్న భార్యను చూస్తూ, వెళ్ళవే వెళ్ళు, ఇప్పుడు వెళ్ళినా నైట్ నా దగ్గరికే వస్తావుగా, అప్పుడు చెప్తా నీ పని అంటాడు విక్కీ పెద్దగా. ఆ మాటలు వినిపించిన వినీల నవ్వుకుంటూ, అప్పుడు సంగతి అప్పుడు చూద్దాంలే అంటూ బాబుకి వేడినీళ్లు పెట్టేసి డిన్నర్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఆలోపు ఆడుకుంటున్న బాబు వచ్చేస్తాడు. దాంతో బాబుకి స్నానం చేపించేసి కుక్ చేసినవన్నీ టేబుల్ మీద సర్దేసి విక్కీని కూడా పిలుచుకుని వచ్చి ఇద్దరూ బాబుకి తినిపిస్తూ వాళ్ళు కూడా తినేస్తారు. బాబుకి అన్నం తినిపించాక బాబు విక్కీ ఒళ్ళో కూర్చుని, డాడీ ఐస్ క్రీమ్ కావాలి, బయటికి వెళ్దాం అని అడగడంతో విక్కీ ఓకే అంటూ బాబును తీసుకుని దగ్గరలో ఉన్న ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళి బాబుకి ఐస్ క్రీమ్ తినిపించి ఇంటికి తీసుకొస్తాడు. తరువాత బాబు విక్కీ గుండెలపైన పడుకుని, డాడీ కథ చెప్పు అని అడుగుతాడు. అప్పుడు విక్కీ బాబుకి ఏదో కథ చెప్తూ ఉంటే బాబు ఆ కథ వింటూ నిద్రపోతాడు. బాబు నిద్రపోయేసరికి వినీల కిచెన్లో అంతా శుభ్రం చేసుకుని అన్నీ క్లీన్ చేసేసుకుని ఫ్రెష్ అయ్యి వచ్చి పడుకుంటుంది. వినీల రావడం చూసిన విక్కీ నిద్రపోయిన బాబుని తీసుకెళ్ళి పక్కనే ఉన్న బాబు బెడ్ మీద పడుకోబెట్టి వచ్చి వినీలాని వెనక నుండి గట్టిగా హక్ చేసుకుని వీపు మీద మెడ మీద ముద్దులు పెడుతూ చేతులతో అక్కడా ఇక్కడా టచ్ చేస్తూ, ఇందాక అంటే వెళ్ళిపోయావు, ఇప్పుడెక్కడికి వెళ్తావే నా దగ్గర నుండి తప్పించుకుని అంటూ వినీలాని ముద్దులతో ముంచెత్తుతూ ఆమెని మొత్తంగా ఆక్రమించేస్తాడు. వినీల భర్త అల్లరికి నవ్వుకుంటూ అతని కౌగిట్లో ఒదిగిపోతుంది. అలా ఆ రాత్రి వినీలాని నిద్రపోనివ్వకుండా విక్కీ అల్లరి చేస్తూనే ఉంటాడు. భర్త అల్లరిని వినీల నవ్వుకుంటూ ఆస్వాదిస్తూనే ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ప్రస్తుతానికి అయితే విక్కీ వినీల ఇద్దరూ చాలా సంతోషంగా కాలం గడుపుతున్నారు. మరి ఇప్పుడు వినీల ఏంటి అంతలా ఆలోచిస్తుంది? ఆమె ఆలోచనలకి అర్థాలు ఏమిటి? ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe. Thanks for watching.